సైబర్ నేరాల పట్ల యువత అప్రమత్తంగా ఉండాలని సీఐ వంశీధర్ పేర్కొన్నారు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సైబర్ నేరాల పట్ల యువత అప్రమత్తంగా ఉండాలనే లక్ష్యంతో నంద్యాల జిల్లా వ్యాప్తంగా పోలీసులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలోని వివేకానంద ఆడిటోరియం నందు కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. నేడు ప్రపంచవ్యాప్తంగా అధికంగా యువత సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతున్నారు. సైబర్ నేరగాళ్లు ప్రతిరోజు వివిధ రూపాలలో ప్రజలను మస్కా కొట్టి కోట్లాది రూపాయలు దోచేస్తున్నారు. దీంతో పోలీసు శాఖ అప్రమత్తమైంది. ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. సీఐ వంశీధర్ మాట్లాడుతూ యువత చేతిలో ఫోన్లు ఉన్నాయని, ఇష్టానుసారంగా యాప్లు డౌన్లోడ్ చేసుకోకూడదని హెచ్చరించారు. అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ గురించి వివరించారు.
మనకి యాప్స్ అన్ని ఫ్రీనే, కానీ మనకు అక్కడ ఏమడుగుతాడు? మన యొక్క ఫొటోస్ యాక్సెస్ అడుగుతాడు, వీడియోస్ అడుగుతాడు, మన యొక్క కాంటాక్ట్స్ అడుగుతాడు. ప్రతిదానికి మనం ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అన్నిటికీ యాక్సెప్ట్ చేస్తుంటాము, ఎస్ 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 అని. దేనికైనా మనం నో పెడతామా చెప్పండి? పెద్ద పెద్ద పిహెచ్డీలు చేసేవాళ్ళు, ఐఐటి స్టూడెంట్స్, మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వీళ్ళే వచ్చారు నా దగ్గర. మనము ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మనకు ప్రతిదీ తెలుసు అని మనం అనుకుంటాం. మీరే కాదు, నేను అలాగే అనుకుంటాను. ఇప్పుడు నేను సీఏని కాబట్టి ప్రతిదీ నాకు తెలుసు అనుకుంటాను. నాకు పోయినప్పుడు తెలుస్తాయి నాకేమీ తెలియదని. అంటే మన యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది కూడా మన యొక్క అమౌంట్ పోవడానికి మెయిన్ రీజన్. మెయిన్ ఈ షాపింగ్ మాల్స్లో వీటిల్లోని ఇవ్వద్దండి. యాప్స్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు మీరు ప్రతి దానికి ప్లే స్టోర్లో చేసేటప్పుడు మన యొక్క ఫొటోస్ అన్నీ యాక్సెప్ట్ చేస్తుంటాం కదా, అవి కొద్దిగా చూసుకొని చేసుకోండి.
ఆన్లైన్ లావాదేవీల భద్రత, యూపీఐ, నెట్ బ్యాంకింగ్, క్రెడిట్ లావాదేవీల గురించి వివరించారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనకి ఇప్పుడు 2 GB data సరిపోవట్లేదు ఎవరికి. ఎందుకంటే మీరు చూసే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ ఇవన్నీ ఎక్కువ అయిపోయాయి కాబట్టి మీకు 2 GB సరిపోదు. సో ఎక్కడైనా ఫ్రీ వైఫై వచ్చిందనుకో, రైల్వే స్టేషన్లో, ఎక్కడైనా బస్ స్టాప్లో ఫ్రీ వైఫై వస్తుందంటే ఇమీడియట్గా కనెక్ట్ చేసుకుంటారు వాడడానికి హాస్పిటల్స్లో ఎక్కడైనా. దానివల్ల ఏమవుతుంది? మీరు ఏమనుకుంటున్నారు? ఎవరు ఏం చూడట్లేదు, ఫ్రీ వైఫై కదా వాడుకుందాం అనుకుంటున్నారు. అక్కడ మీరు వాడే డేటా మొత్తం హ్యాకర్స్ హ్యాక్ చేయడానికి రెడీగా ఉంటారు. సో అది గుర్తుపెట్టుకోండి. ఫ్రీ వైఫై దొరుకుతుంది కదా అని వాడడం, ఎంత డేటా వస్తే అంత వాడడం, అది కూడా కొంచెం జాగ్రత్త తీసుకొని వాడాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.